ఇస్మార్ట్ శంకర్ లాంటి బ్లాక్ బస్టర్ తర్వాత రామ్ పోతినేని, పూరి జగన్నాథ్ కాంబినేషన్లో తెరకెక్కిన తాజా చిత్రం డబుల్ ఇస్మార్ట్. ఇస్మార్ట్ శంకర్ చిత్రానికి సీక్వెల్గా వచ్చిన సినిమా ఇది. ఇప్పటికే ఈ చిత్రం నుంచి విడుదలైన ట్రైలర్కు మంచి స్పందన లభించింది. ప్రమోషన్స్ అంతగా చేయకపోయినా బజ్ మాత్రం క్రియేట్ అయింది. మరి భారీ అంచనాల మధ్య వచ్చిన ఈ చిత్రం ఎలా ఉందో ఒకసారి చూద్దాం. ఇస్మార్ట్ శంకర్ తన తల్లిదండ్రుల్ని చిన్నతనంలోనే పోగొట్టుకుంటాడు. తన తల్లి పోచమ్మని చంపిన బిగ్ బుల్ అంటే సంజయ్ దత్ను పట్టుకునే పనిలో ఇస్మార్ట్ శంకర్ పడతాడు. మరోవైపు బ్రెయిన్ ట్యూమర్ వల్ల మూడు నెలల్లోనే చనిపోతారని బిగ్ బుల్కు తెలుస్తుంది. దీంతో తాను ఎలాగైనా బతకాలని అనుకుంటాడు. థామస్ మెమొరీ ట్రాన్స్ఫర్మేషన్ గురించి చెబుతాడు. ఇస్మార్ట్ శంకర్ అనేవాడికి ఈ ప్రయోగం చేసి సక్సెస్ అయ్యారని, అలా బిగ్ బుల్ మెమొరీని ఇస్మార్ట్ శంకర్కు ట్రాన్స్ఫర్మేషన్ చేయాలని థామస్ సూచిస్తాడు. దీంతో ఇస్మార్ట్ శంకర్ను పట్టుకునేందుకు బిగ్ బుల్ టీం దిగుతుంది. మరోవైపు బిగ్ బుల్ కోసం ఇస్మార్ట్ శంకర్ కూడా వెతుకుతూ ఉంటాడు. ఇండియాలో బిగ్ బుల్ దిగాడని రా ఏజెన్సీకి తెలుస్తుంది. ఇస్మార్ట్ శంకర్ను పట్టుకొని మెమొరీ ట్రాన్స్ఫర్మేషన్ చేయిస్తాడు బిగ్ బుల్. నాలుగు రోజుల్లోనే ఇస్మార్ట్ శంకర్ కాస్త బిగ్ బుల్గా మారిపోతాడని చెబుతారు. ఈ క్రమంలో ఇస్మార్ట్ శంకర్ ఏం చేశాడు, బిగ్ బుల్ని పట్టుకునేందుకు రా ఏం చేస్తుంది, ఈ కథలో ఇస్మార్ట్ శంకర్ ప్రేయసి జన్నత్ పాత్ర ఏంటి, చివరకు ఇస్మార్ట్ శంకర్ ఏం చేస్తాడు అన్నది తెలియాలంటే థియేటర్లో మూవీ చూడాల్సిందే. అయితే డబుల్ ఇస్మార్ట్ కథ కోర్ పాయింట్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. అది చాలా సిల్లీగా ఉంటుంది. చిన్నతనంలోనే తన తల్లిని కోల్పోవడం, తల్లిని చంపిన వారి కోసం ఇస్మార్ట్ శంకర్ ప్రయత్నించడం, ఇక కథలోకి హీరోయిన్ ఎంట్రీ, ఆమె వెనకాల హీరో పడ్డం, ఇవన్నీ కూడా చాలా రొటీన్గా అనిపిస్తాయి. మధ్య మధ్యలో బోకా అంటూ అలీ అందరినీ విసిగిస్తాడు. ఏదో అలా తెరపై ఒక సీన్లో కనిపిస్తే జనాలు నవ్వుతారేమో కానీ పదే పదే చూపించడంతో ప్రేక్షకుడికి సహన పరీక్షలా ఉంటుంది. ఫస్ట్ హాఫ్ అంతా కూడా ఇస్మార్ట్ శంకర్ను పట్టుకునేందుకు బిగ్ బుల్ టీమ్ చేసే ప్రయత్నాలతో నిండిపోతుంది. ఇక సెకండ్ హాఫ్లో అయినా కథ ఇంట్రెస్టింగ్గా సాగుతుందా, ఏమైనా సీరియస్గా ఉంటుందా అని అనుకుంటే పొరపాటే. సెకండ్ హాఫ్లో ఎమోషన్ పార్ట్ కూడా వర్కౌట్ అవ్వలేదు. షాక్ కొట్టినట్లు అపరిచితుల్లో విక్రమ్ రోల్స్ మారినట్టుగా ఇస్మార్ట్ శంకర్లో ఎలా అయితే బ్రెయిన్లో మెమరీ మారిపోతుందో ఇందులోనూ అలాగే అనిపిస్తుంది. ప్రీ క్లైమాక్స్, క్లైమాక్స్లో ప్రగతి నటన చూస్తే అందరికీ నవ్వొస్తుంది. అక్కడ ఎమోషన్ పండాల్సింది పోయి అందరూ నవ్వుకునేలా ఉంటుంది. ఇక సినిమా ఎండ్ కార్డ్ పడకముందే థియేటర్ నుంచి ప్రేక్షకులు బయటకు వచ్చేలా కనిపిస్తోంది. పరమ రొటీన్ క్లైమాక్స్లా కనిపిస్తుంది. పూరి నుంచి ఇక కొత్తదనం, కొత్త కథలు ఆశించడం కూడా తప్పేమో అన్నట్లుగా కనిపిస్తుంది. ఇక రామ్ పోతినేని నటన గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. పాత్ర ఏదైనా సరే అందులో జీవించేస్తాడు. ఇక పక్కా తెలంగాణ యువకుడు శంకర్లా అదరగొట్టేశాడు. తెలంగాణ యాసలో ఆయన చెప్పే డైలాగులు చప్పట్లు కొట్టిస్తాయి. సంజయ్ దత్ ఈ సినిమాకు మరో స్పెషల్ అట్రాక్షన్.